హలో అండి, అందరికీ good evening. Welcome to Narahari Revathi YouTube channel. ఇప్పుడైతే మేము సోమనాథ్కి అయితే వచ్చేసాము. ఒక నైట్ అంతా జర్నీ చేసేసి, ఫుల్ జర్నీ, మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి సోమనాథేశ్వరుని దర్శనం కోసం అయితే వచ్చేసాము. ఇక్కడ అదే చూడండి, సోమనాథ్ పాత గుడి ఇది, పాత గుడి సోమనాథేశ్వరుని స్వామిది. ఈ గుళ్ళోకి అయితే ఫోన్ అలౌ లేదు మనకి, అందుకోసమనే జస్ట్ మీకు పైన గోపురమైనా చూస్తారు, ఆర్చ్ గోపురం ఎలా ఉంది అని చూస్తారని వీడియో తీయడం జరిగింది. ఫోన్ అయితే బయట ఒక ప్లేస్లో పెట్టేసేయాలి, ఫోన్ not allowed. ఇక్కడ రెండు గుళ్ళు ఉన్నాయి సోమనాథేశ్వరంలో, ఒకటి పాత గుడి, ఒకటి కొత్త గుడి, రెండు ఉన్నాయి. సోమనాథేశ్వరుని అయితే దర్శనం కంప్లీట్ చేసేసుకొని మేము, ఇది వచ్చేసి ఇంకో గుడి, వేరే గుడి. ఇందులో శివుడు, వినాయకుడు, ఇంకా బాల విష్ణుమూర్తి లాగానే ఇంకో దేవుడు ఉన్నాడు. మనకు ఆ పేర్లు అంతగా క్లియర్గా తెలియదు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ గోశాల లాగా అన్ని ఆవులు, ఇంకా పావురాలు అన్నీ అయితే ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. తర్వాత మనకి ఇక్కడ శివునికి అభిషేకం చేసే అవకాశం కూడా వచ్చింది. సోమనాథ్లో కూడా శివునికి అభిషే అభిషేకం చెయ్యొచ్చు, కానీ ఫుల్ మంది, చాలామంది ఉన్నారు, అందుకని వీలు కాలేకపోయింది. దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇక్కడ వేరే దేవుని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకి పక్కన టెంపుల్లో శివుడు ఉన్నాడు. శివునికి అభిషేకం చేయొచ్చు. మా ఇంట్లో అందరం ప్రతి ఒక్కరం శివునికి అభిషేకం అయితే కంప్లీట్ చేసుకున్నాము. మా చిన్నోడు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో. చాలా పెద్దగా ఉంది టెంపుల్. పక్కన కోనేరు ఉంది, అంటే అందులోకి వెళ్తే అలో లేదు వెళ్ళడానికి. ఇది ఈశ్వర్ మహాదేవుని టెంపుల్ అన్నమాట, పక్కనే ఉంటుంది. ఇందులో అందరము శివునికి అభిషేకం చేసుకున్నాము. ప్రతి ఒక్కరం దర్శించుకున్నాము స్వామిని. మా పిల్లలు, నేను, మా వారు అందరం అయితే అభిషేకం కంప్లీట్ చేసేసుకొని పక్కన ఇంకో ప్లేస్ చూడదగ్గ ప్లేస్ వచ్చేసి అరేబియన్ సీ అని ఉంది. ఇది సోమనాథ్ సోమనాథేశ్వరుని టెంపుల్ పక్కనే ఉంటుంది అరేబియన్ సీ.
ఇక్కడైతే అన్ని శివలింగాలే ఉంటాయి. నియర్ అంటే సముద్రం సముద్రం కానుకొని శివలింగాలు ఉంటాయి అన్నమాట లైన్గా. చాలా బాగా సముద్రం నుంచి అలా వచ్చి దేవుణ్ణి ఇట్లా ముంచేసి వెళ్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. అరేబియన్ సీ వచ్చేసి చాలా అద్భుతమైన వన్ ఆఫ్ the place, చాలా బాగుంది. చూడండి, అదిగోండి శివలింగాలు, ఈడొకటి, అలా లైన్గా నాలుగైదు ఉన్నాయి. మాకు కనిపించిన వరకు నేను చెప్తున్నాను. వాటర్ కూడా చాలా బాగుంటాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు, నేను అందరం చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇక్కడ మనకి వాటర్లో కనిపించేటివి శివలింగాలు అన్నమాట. ప్రతి క్షణం దేవుడు అభిషేకి దేవుడికి సముద్రం అభిషేకిస్తూనే ఉంటుంది. మేము ఇక్కడైతే ఫొటోస్ కూడా దిగాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాటర్ అయితే ఇంకా సముద్రం అంటే ఉప్పు వాటరే ఉంటాయి కదా. వాటర్ అయితే చాలా బాగున్నాయి. స్నానం చేయడానికైతే పనికైతే రావు, ఓన్లీ మనం ఎంజాయ్ చేయాలి అంతే. ఎంత బాగా అలలు వచ్చి దేవుణ్ణి ముంచేసి వెళ్తుంటే ఎంత బాగా, ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చాలా బాగుంది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. డైరెక్ట్ చూస్తేనే ఆనందాన్ని పొందగలం. ఏమంటే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కూడా వీడియోలో మీకు వీడియో రూపంగా చూపించాలని వీడియో తీయడం జరిగింది. ఇది ఇంకో గుడి. సోమనాథ్లో ఒక నాలుగైదు గుళ్ళు అయితే దర్శనం చేసుకున్నాము. ఈ గుళ్ళో కూడా చాలా అంటే
పైన స్పేస్ ఉంటుంది కదా.
గీతా మందిర్ శ్రీకృష్ణుని దేవాలయము. శ్రీకృష్ణుని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా టెంపుల్లో ఇక్కడ ఆంజనేయ స్వామి అనుకుంటా కింద ఉండేది, కాదు ఈయన పేరు ఏం పేరో నాకు తెలియదు. ఈయన చాలా కిందికి ఒక ఏమంటారబ్బా లోయ మాదిరి ఉంది, అందులో లోపల ఉన్నాడు స్వామి. శివుడు కూడా ఉన్నాడు. అదిగోండి శివుడు, నాగమయ స్వామి దర్శనం చేసుకొని అలాగే టెంపుల్ అయితే చాలా బాగుంది. చాలా చాలా ఎంజాయ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళ పేరు ఏం పేరబ్బా, ఈ దేవాలయంకి అయితే వచ్చేసాము. ఈయన పేరు ఏం పేరో తెలియదు కానీ ఆ సూర్యనారాయణ టెంపుల్. అదిగోండి ఆకాశంలో నక్షత్రాలు, మనకి పైన చూస్తే స్లాబ్ మొత్తం నక్షత్రాలు, సూర్యుడు, గ్రహాలు ఉంటాయి. అదెల్లా మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. మనం తల ఎత్తినామంటే స్లాబ్ మొత్తం అవే ఉంటాయి. అంతేకాకుండా పక్కన ప్రతి ఒక్క దేవుడు ఉంటారు. వరాహమూర్తి, సీతారాముడు అని దత్తాత్రేయ స్వామి, బాబా, ప్రతి ఒక్క దేవుడు మనకు దర్శనం ఇస్తారు ఇక్కడ. లక్ష్మీదేవి, సూర్య భగవానుడు అన్నీ అయితే మీకు వీడియో రూపంలో నేను చూపించడం జరుగుతుంది. పాలసముద్రం లక్ష్మీ నరసింహస్వామి. మీకు ఆ చుక్కలు నక్షత్రాలు అయితే బాగా అనిపించింది. క్లియర్గా కనిపిస్తున్నాయి గ్రహాలు, నక్షత్రాలు. సూర్యనారాయణ టెంపుల్ కదా. అలాగే ఇప్పుడైతే మేము రాముని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ జై శ్రీరామ్ అని బుక్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు వన్ లైన్, మన ఇష్టం, వన్ లైన్ రాయొచ్చు, టూ లైన్స్ రాయొచ్చు, ఎవరి ఇష్టం తగ్గట్టు వాళ్ళు అలా. మా ఆయన, నేను, ప్రతి ఒక్కరం అయితే రాసినాము జై శ్రీరామ్ అని. ఎవరికి వచ్చిన భాషలో వాళ్ళు రాశారు. ఇదైతే గుజరాత్ కాబట్టి అందరు గుజరాత్లో రాస్తారు. మాకు తెలుగు వస్తుంది కాబట్టి తెలుగులో రాశాము. ఇంగ్లీష్ వచ్చే వాళ్ళు ఇంగ్లీష్లో, అలా ఎవరికి ఇష్టమైన భాషలో వాళ్ళైతే జై శ్రీరామ్ అని రాయొచ్చు ఆ బుక్కులలో. ఇంకా అలాగే సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి, సిద్ధి వినాయకుడు అయితే దర్శనమిస్తారు. టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత నీట్గా ఉంది. మా పిల్లలు అయితే ఇంకా రాస్తూనే ఉన్నారు, టూ లైన్స్ త్రీ లైన్స్ అన్నీ రాస్తూనే ఉన్నాయి. అలాగే ఇక్కడ పెద్ద ఏమంటారమ్మా, అద్దాల్లో పెద్ద పెద్ద వినాయకులు, రకరకాల వినాయకులను అయితే పెట్టడం జరిగింది. చాలా బాగున్నాయి. అవి అన్నీ మీకు చూపించాలని వీడియో అయితే తీశాను. రాముని గుళ్ళో వినాయకుల విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్టు మీద అన్ని వినాయకులు వచ్చి ఉన్నాయి. చాలా బాగున్నాయి వినాయకులు. ఫ్లవర్లో ఉన్నాడు, రోజ్ ఫ్లవర్లో. చిన్న చిన్న విగ్రహాలు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడైతే మేము మధ్యాహ్నం అయింది రాముని టెంపుల్కి వచ్చే లోపల, ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడే మనకు లంచ్ కూడా పెడతారు ఫ్రీగా. లంచ్ అయితే చేయడం జరిగింది. అన్నం, రొట్టె, ఇంకా ఏం పెట్టారు, ఆలు ఆలుగడ్డ కూర, సాంబార్ ఏమో పెట్టారు. ఇంకా స్వీట్ వచ్చేసి కేసరి పెట్టారు. చాలా బాగుంది. ఇక్కడ లంచ్ అయితే తినేసేసి ఇంకా వేరే ప్లేస్కి అయితే బయలుదేరాము. అది వచ్చేసి.